హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఫిక్స్డ్ డిపాజిట్ చేసేవారికి బ్యాడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఫిక్స్డ్ డిపాజిట్లపై ఇచ్చే వడ్డీని ఇప్పుడు బ్యాంకులు తగ్గిస్తున్నాయి. ఇప్పటికే ప్రముఖ బ్యాంకులు సదరు వడ్డీ రేట్లను సవరించాయి. సవరించిన రేట్లు అమల్లోకి వచ్చేశాయి కూడా. ప్రైవేటు రంగ బ్యాంకింగ్ దిగ్గజం హెచ్డిఎఫ్సి తగ్గించిన వడ్డీ రేట్లను ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి తీసుకురాగా, ప్రభుత్వ రంగ అతిపెద్ద bank State Bank of India కూడా అమృత్ కలాస్ పేరిట అందిస్తున్న స్పెషల్ డిపాజిట్ స్కీమును మార్చి ముప్పై ఒకటితో నిలిపివేసి చేతులు దులుపుకుంది. ఇక రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నుంచి నాలుగు వందల రోజుల కాల పరిమితితో ఈ డిపాజిట్ స్కీమును ఎస్బీఐ అందించింది. ఇక Reserve Bank of India R B I ద్రవ్య విధాన కమిటీ సమావేశం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఏడు, తొమ్మిది తేదీలలో జరగనున్న సంగతి తెలిసిందే. ఇక ఈ సమావేశంలో రెపో రేటు మరికొంత తగ్గింపుపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అంచనాలు ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలో మూడు ప్రముఖ బ్యాంకులు అంటే హెచ్డిఎఫ్సి, ఎస్ బ్యాంకు, అలాగనే పంజాబ్ అండ్ సింధు బ్యాంకు తమ ఫిక్స్డ్ డిపాజిట్ వడ్డీ రేట్లను తగ్గించాయి. ఏప్రిల్ మూడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ బ్యాంకులు కొన్ని నిర్దిష్ట గడువులపై వడ్డీ రేట్లను ఇరవై ఐదు నుంచి యాభై బేసిస్ పాయింట్ల వరకు తగ్గించినట్లు ప్రకటించాయి. ఇక హెచ్డిఎఫ్సి బ్యాంకు రెండు ఎంపిక చేసిన కాల వ్యవధుల డిపాజిట్లపై ఎఫ్డి రేట్లను తగ్గించింది. ముప్పై ఐదు నెలల కాల వ్యవధి కలిగిన ఎఫ్డిపై ముప్పై ఐదు బేసిస్ పాయింట్లు, యాభై ఐదు నెలల ఎఫ్డిపై నలభై బేసిస్ పాయింట్ల మేర కోత పడింది. ఇక ఈ రెండు కాల వ్యవధులపై మూడు కోట్ల లోపు రిటైల్ డిపాజిట్లపై గరిష్టంగా ఏడు శాతం మాత్రమే వడ్డీ లభించనుంది. సీనియర్ సిటిజన్లకు యాభై బేసిస్ పాయింట్లు అదనం. ఇరవై ఒక్క నెలల కాల వ్యవధిపై మాత్రం అత్యధికంగా ఏడు పాయింట్ ఇరవై ఐదు శాతం వడ్డీని అందిస్తుంది.